యాషువా మెస్సయ్య గారి దివ్యనామంలో మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, తండ్రి చేసిన ఉపకారాలను బట్టి, తండ్రి మనకిచ్చిన ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని బట్టి మరొక దినాన్ని మనం చూడగలిగే కృపతని మనకిచ్చారు. ఈ కార్యక్రమాన్ని ప్రార్థన ద్వారా ప్రారంభించేద్దాం. మహాగణుడు అయిన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో వారిని, వారి కుటుంబాలను, పిల్లల్ని దీవించి ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, నీ కృప ద్వారా తండ్రి మేలుతో నింపి సహాయం చేయమని, అయ్యా ఈ కార్యక్రమాన్ని మానకుండా తండ్రి చివరి వరకు వీక్షించే బిడ్డలను ఆశీర్వదించమని, కృపతో నింపి బలపరిచి సహాయం చేయమని యాష్వా మెస్సయ్య గారి దివ్యనామం ద్వారా అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు, ఒక పాట విందాం. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల హల హల్లెలూయా. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. శాశ్వతమైనది, ఎంతో మధురమైనది, నాపై నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ, ఆ ఎనలేని నీ ప్రేమ. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. గ్లోరీ.
అతి కాంక్షణీయుడ దివ్యమైన నీ రూపులో జీవించుచున్నాను నీ ప్రేమకునే పత్రికగా. అతి కాంక్షణీయుడ దివ్యమైన నీ రూపులో జీవించుచున్నాను నీ ప్రేమకునే పత్రికగా. శిథిలమయ్యుండగా నన్ను నీదు రక్తముతో కడిగి నీ పోలికగా మార్చినావే నా మెస్సయ్యా. శిథిలమయ్యుండగా నన్ను నీదు రక్తముతో కడిగి నీ పోలికగా మార్చినావే నా మెస్సయ్యా. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నా ప్రాణ ప్రియుడా శ్రేష్టమైన ఫలములతో అర్పించుచున్నాను సర్వము నీకే అర్పణగా. నా ప్రాణ ప్రియుడా శ్రేష్టమైన ఫలములతో అర్పించుచున్నాను సర్వము నీకే అర్పణగా.
వాడిపోనివ్వక నాకు ఆశ్రయమైతివి నీవు, జీవపు ఊటవై బలపరసితివే నా మెస్సయ్యా. వాడిపోనివ్వక నాకు ఆశ్రయమైతివి నీవు, జీవపు ఊటవై బలపరసితివే నా మెస్సయ్యా. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. శాశ్వతమైనది ఎంతో మధురమైనది నాపై నీకున్న ప్రేమ, ఇనలేని నీ ప్రేమ, ఇనలేని నీ ప్రేమ. నిజమైన ద్రాక్షవల్లి నీవే. తండ్రికి మహిమ కలుగును గాక. పరమ తండ్రి మనం చేసిన ఉపకారాలు బట్టి తండ్రి యొక్క మాటలు మనం విందాము. నిజంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ఈ శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఒకటో వచనంలో, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగను ఆయన మరీ ఎక్కువగా ఫలింపచేయును, దానిలో పనికిరాని తీగలను తీసివేయును అని రాయబడింది. నిజమైన ద్రాక్షవల్లి మన రక్షకుడైన యాశ్వా మెస్సయ్య. కనుక మనము తీగలుగా ఉన్నాగా ఫలించే ప్రతి తీగను ఆయన నీరు కట్టి ఫలింపజేస్తాడట. ఫలించిన ప్రతి తీగను దాన్ని ఏరి పారేసి అగ్నిలో వేస్తారని రాయబడింది. ఏడవ వచనంలో ఒక ఆశ్చర్యకరమైన మాట ఉంది ప్రియులారా. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును అని రాయబడింది. మనం బహుగా ఫలించుట ద్వారా తండ్రి మహిమపరచబడతాడట. ఆయన యందు మనమును మన యందు ఆయన మాటలు నిలిచి ఉంటే మనకిష్టమైంది అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట ద్వారా తండ్రి మహిమపరచబడని ఈ శ్రేష్టమైన ఈ దినము వాగ్దానాన్ని తండ్రి మనకిచ్చాడు. కాబట్టి ప్రతి వారు కూడా తండ్రి వాగ్దానాన్ని మనం అందరం కూడా కలిసి సర్వోన్నతుడు సర్వసృష్టికర్త అయిన యావేని మనం గనపరిచి ఆయన ప్రియకుమారులుగా, కుమార్తెలుగా, బిడ్డలుగా మనమందరం కూడా నిజమైన ద్రాక్షావల్లి ఆయన మనం అందరం తీగలం కనుక తీగ ద్రాక్షవల్లిలో అంటుకట్టబడితేనే అది బహుగా ఫలించదు. లేదంటే ఆ భూమి మీద పాకినప్పుడు కోళ్ళు కానివ్వండి, మేకలు కానీ నోట్లు వేసుకుంటాయి, తొక్కుతీవి, అవి ఎదగనివ్వు. కాబట్టి ఎదగాలి అంటే ఆయన యందు మనం నిలిచి ఉండాలి. ఆయన మాటలు మన యందు నిలిచి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఫలిస్తాము. మనము బహుగా మీకు బహుగా ఫలించడం ద్వారా యావే ఘనపరచబడతాడు. మనకిష్టమైంది కావాలంటే ఆయన మాటల యందు మనం నిలకడగా ఉండాలి. ఒక శ్రేష్టమైన భావం కలిగిన ఆయనలో మనం ఏం చేయాలంటే అంటుకట్టబడే వ్యక్తులుగా ఉండాలని ఈ వాక్య భాగం తెలియపరుస్తుంది. కాబట్టి తండ్రి ఇచ్చినట్టు ఈ వాగ్దానాన్ని ఈ దినమంతయు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఈ రోజంతా మనల్ని ఆశీర్వదించును గాక. మీ అందరికీ మొదటి జామున నా హృదయపూర్వకమైన షలోం తెలియపరుస్తున్నాను. తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. మహాగణుడైన తండ్రి, పరిశుద్ధుడా, ఎందరైతే ఈ కార్యక్రమాన్ని ప్రారంభం నుండి ఈరోజు ఈ వాగ్దానాన్ని పాటను విన్నారో వారందరినీ ఆశీర్వదించి కృపతో నింపి బలపరచమని, మేలుతో నింపి సహాయం చేయమని యాషువా మెస్సీ గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రేమపూర్వకమైన షలోం అండి. ఈ దినమంతా మనందరినీ సర్వోన్నతుని కృప ఆయన మనందరినీ ఆశీర్వదించి మనకిష్టమైన ఫలాలను ఇచ్చును గాక. ఆమేన్. షలోం.